కథేంటి? దర్శకుడెవరు? హీరోయిన్ ఎవరు? ఈ విషయాలన్నీ పక్కనబెడితే ఒక్క విషయంలో మాత్రం చాలా పర్టిక్యులర్గా ఉంటున్నారు చిరంజీవి. వాల్తేరు వీరయ్య నుంచి దాన్ని మెయింటైన్ చేస్తున్నారు. సెట్స్ పై ఉన్న విశ్వంభరతో పాటు రాబోయే సినిమాలు, చేస్తున్న యాడ్స్లోనూ ఇదే చేస్తున్నారు మెగాస్టార్. మరి మర్చిపోకుండా ప్రతి సినిమాకు చిరు అప్లై చేస్తున్న ఆ ఫార్ములా ఏంటి?
చిరంజీవి సినిమా వస్తుందంటే అభిమానులు ముందుగా చూసేది ఆయన లుక్. మెగాస్టార్ ఎలా ఉన్నాడు, ఎలా కనిపిస్తున్నాడు, లుక్ ఏమన్నా మారుస్తున్నాడా అంటూ ఆరా తీస్తుంటారు అభిమానులు. లుక్ సెట్ అయితే ఓ టెన్షన్ పోయినట్లే అని ఫీల్ అవుతుంటారు దర్శకులు కూడా. తాజాగా విశ్వంభరాలోనూ గ్యాంగ్ లీడర్ నాటి లుక్ దించేస్తున్నారు చిరంజీవి. వశిష్ఠ తెరకెక్కిస్తున్న విశ్వంభర షూటింగ్ చివరి దశకు వచ్చేసింది. ఇంకా చెప్పాలంటే దాదాపు పూర్తయిపోయింది కూడా. సంక్రాంతి సందర్భంగా జనవరి పది రెండు వేల ఇరవై ఐదున విడుదల కానుంది ఈ చిత్రం. విశ్వంభరాలో నటిస్తూనే టైం ఉన్నప్పుడు మధ్యలో కమర్షియల్ యాడ్స్ కూడా చేస్తున్నారు. అన్నిట్లోనూ మాస్ లుక్ మెయింటైన్ చేస్తున్నారు మెగాస్టార్. తాజాగా Harish Shankar దర్శకత్వంలో ఓ కమర్షియల్ యాడ్ చేశారు చిరంజీవి. అందులో మెగాస్టార్ లుక్ కు ఫిదా అయిపోతున్నారు అభిమానులు. అన్నయ్య సినిమాలోని ఆత్మారం కామెడీ బేస్ చేసుకొని ఈ యాడ్ చేశారు హరీష్. చిరు కామెడీ టైమింగ్ తో యాడ్ లెవెల్ మారిపోయింది. దానికి మించి చిరు లుక్ వైరల్ అవుతుంది ఇప్పుడు. వాల్తేరు వీరయ్య నుంచి వింటేజ్ లుక్ పై ఫోకస్ చేశారు చిరంజీవి. భోళాశంకర్ సినిమా ఫ్లాప్ అయినా అందులో మెగాస్టార్ లుక్ అద్దిరిపోయింది. విశ్వంభరాలోనూ ఇదే కంటిన్యూ చేస్తున్నారు. కొత్త యాడ్లోనూ లుక్ అదిరిపోయింది. Age is just a number అనేలా తన మాస్ లుక్ తో మాయ చేస్తున్నారు మెగాస్టార్. మొత్తానికి పాతికేళ్ల నాటి చిరంజీవిని మళ్లీ మనకు చూపిస్తున్నారు మెగాస్టార్.